యేసు ప్రభు మరణించినప్పుడు కుడివైపున ఒక దొంగను, ఎడమ వైపున ఒక దొంగను కలిపి ముగ్గురిని కూడా సిలువ వేసినప్పుడు అందువలన అక్కడ మూడు సిలువలు కనిపించాయి. మరి ఈ మూడు సిలువలలో ఎప్పుడో 320 సంవత్సరాల క్రితం యేసు ప్రభు మరణిస్తే, మరి ఆ మూడు సిలువల్లో ఏది యేసు ప్రభువు సిలువ అని వారికి అనుమానం వచ్చినప్పుడు, యెరూషలేములో ఉన్నటువంటి మెత్రానుల వారు ఇంకొక రోజులో మరణించే ఒక స్త్రీని తీసుకొని వచ్చి, ఒక మంచం మీద ఒక స్త్రీ, ఇంకా ఆవిడ చచ్చిపోవటానికి కొన్ని గంటలు, ఒక రోజు రెండు రోజులలో చనిపోయే ఒక స్త్రీని తీసుకొని వచ్చి, ఈ సిలువను తీసుకొని వెళ్ళి ఆమె చేతికి అంటినప్పుడు, ఒక సిలువను ముందుగా పెట్టినప్పుడు ఎలాంటి చలనము లేదు ఆమెలో. కాక రెండవది కూడా, మూడవ సిలువను పెట్టగానే ఆమె సంపూర్ణమైనటువంటి స్వస్థతను పొందింది. అందువలన అందరూ అన్నారు, ఇది యేసు ప్రభు యొక్క సిలువ. ఎందుకు? ఈ సిలువను తాకగా ఆమెకు స్వస్థత వచ్చినది కాబట్టి ఇది యేసు ప్రభు సిలువ అని నమ్మి దానిని పవిత్రముగా యెరూషలేములో ప్రతిష్ఠించి అందరూ దాన్ని ఆరాధించటం, దానిలో ఉన్నటువంటి ఒక చిన్న ముక్కను ఆ బిషప్ గారు అందరికీ చూపెట్టడం జరిగింది. ఈ విధముగా ఆ సిలువను వారు కనుగొన్నారు. ఎప్పుడు? 326వ సంవత్సరములో, క్రీస్తు శకం.